శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః. మనం సౌందర్యలహరిలోని ఇరవై ఆరవ శ్లోకానికి అర్థం తెలుసుకోబోతూ ఉన్నాం. విరించి పంచత్వం వ్రజతి హరిరాప్నోతి విరతి వినాశం కీనాశో భజతి ధనదో యాతి నిధనం వితంత్రీ మాహేంద్రీ వితతరపి సమ్మీళితదృశా మహాసంహారేస్మిన్ విహరతి సతి తత్పతిరసౌ. విరించి పంచత్వం వ్రజతి, బ్రహ్మ మృతిని పొందుతూ ఉన్నాడు. హరిరాప్నోతి విరతి, హరి విశ్రాంతిని పొందుతూ ఉన్నాడు. వినాశం కీనాశో భజతి, యముడు వినాశం పొందుతూ ఉన్నాడు. ధనదో యాతి నిధనం, కుబేరుడు కూడా మరణం పొందుతూ ఉన్నాడు. పంచత్వం, వినాశం, విరతిం, నిధనం, వితంత్రి ఇవన్నీ కూడా ఒకే అర్థాన్ని సూచిస్తున్నాయి. కాలం అయిపోగానే వీళ్ళంతా కూడా మరణాన్ని పొందుతూ ఉన్నారు అని. ఆప్నోతి, యాతి, భజతి, వ్రజతి ఇవన్నీ పొందటం. ఆప్నోతి అన్న పొందుట, యాతి అన్న పొందుట, భజతి అన్న పొందుట. వితంత్రీ మాహేంద్రీ వితతరపి సమ్మీళిత దృశ అంటే మాహేంద్రుడికి సంబంధించిన పదునాలుగు మంది మనువులు కూడా శాశ్వత నిద్రను పొందుతూ ఉన్నారు. మహాసంహారేస్మిన్, ఈ జగత్తుకు మహాప్రళయం ఏర్పడినప్పుడు తత్పతి రసౌ నీపతి అయిన ఈ సదాశివుడు విహరతి విహరిస్తూ ఉన్నాడు, తో కూడి విహరిస్తూ ఉన్నాడు అంటూ ఉన్నారు. అంటే ఇంతమంది మరణాన్ని పొందుతూ ఉన్నప్పటికీ నీపతి అయిన ఆ సదాశివుడు మాత్రం నీతో కూడి విహరిస్తూ ఉన్నాడు అంటున్నారు. కారణం ఏంటి అంటే సంబోధనే మనకు అర్థాన్ని చెప్తోంది. సతీ అంటున్నారు. సతీ అంటే పతివ్రత శిరోమణి అని ఒక అర్థం. మరోటి సత్ బ్రహ్మత్వాన్ని సూచిస్తుంది, పరబ్రహ్మను సూచిస్తుంది. సాక్షాత్తు పరబ్రహ్మ కనుక ఆ పరమేశ్వరుడు మాత్రం నీతో కూడి విహరిస్తూ ఉంటాడు. అన్ని ఒకసారి విందాం. పతివ్రత శిరోమణి అయిన ఓ దేవి, మహాప్రళయ కాలంలో హిరణ్యగర్భుడైన బ్రహ్మ లయాన్ని పొందుతూ ఉన్నాడు. విష్ణువును ఉపరతి రూపమైన ప్రశమని పొందుతూ ఉన్నాడు. మృత్యుదేవుడైన యముడు మరణాన్ని పొందుతూ ఉన్నాడు. ధనపతి అయిన కుబేరుడు నిధనాన్ని పొందుతూ ఉన్నాడు. మాహేంద్రుడైన దేవేంద్రుడు, మనువులు కూడా కన్ను మూస్తూ ఉన్నారు. అట్టి జగన్మహాప్రళయ వేళయందు కూడా నీ పతి అయిన సదాశివుడు మాత్రం పరమ స్వేచ్ఛతో నీతో కలిసి విహరిస్తూ ఉన్నారు అంటూ ఉన్నారు. అంటే బ్రహ్మాండానికి వినాశం కలిగిన మహాప్రళయ సమయంలో బ్రహ్మాది అధికార పురుషులైన దేవతలందరూ కూడా సంహారాన్ని పొందినప్పటికీ, లయాన్ని పొందినప్పటికీ నీ పతి అయిన సదాశివుడు మాత్రం విశృంఖలంగా విహరించగలుగుతున్నాడు. అది నీ యొక్క పాతివ్రత్యం అని. మరో విధంగా ఇక్కడ సతీ అన్న శబ్దం సత్తును సూచిస్తుంది. సత్ అంటే శివశక్తులకు అభేదం కాబట్టి సత్రూపుడైన పరబ్రహ్మమైన శివ బ్రహ్మానికి నాశనం ఎప్పుడూ లేదని ఆ పరబ్రహ్మ తత్వాన్ని ఇక్కడ సూచిస్తూ ఉన్నారు. ఇక్కడ మరో ముఖ్యమైన సూచన ఏంటి అంటే బ్రహ్మ అంటే సృష్టికర్త. ప్రపంచంలో కూడా ఎన్నెన్నింటినో సృష్టించిన వారు గొప్ప గొప్పవారైన వారికి కూడా మరణం తప్పటం లేదు, అది తెలియజేస్తున్నారు. మరోటేంటి అంటే రెండవది విష్ణువు. విష్ణువు అంటే పరిపాలకుడు. గొప్ప గొప్ప రాజులైన వారికి కూడా ఈ మరణం అనేది తప్పదు అని. తర్వాత మృత్యుదేవత యముడు అంటే అత్యంత కిరాతకుడు, రాక్షసుడు అయిన వాడు ఎంతమందిని తాను పుట్టన పెట్టుకున్నా తిరిగి వాడు కూడా ఒక సమయాన వెళ్ళిపోవలసిందే. అంటే ఎంతటి బలాఢ్యుడికైనా తప్పదు అని. తర్వాత ధనపతి. ఈ సూచన ఏంటి అంటే ఎంత ధనం మన వద్ద ఉన్నా కూడా మరణం మాత్రం తప్పదు అని. అంటే రాజుకైనా, ధనం ఉన్నవాడికైనా, బలం ఉన్నవాడికైనా, ఎన్నింటిని సృష్టించగల నేర్పు ఉన్నప్పటికీ కూడా ఈ మరణం చేతిలో మాత్రం జీవుడు తప్పించుకోలేడు అని ఇక్కడ సూచన చేస్తూ ఉన్నారు.